అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పితృపక్షాలలో పితృదేవతల పేరిట స్వయం పాకం దానం చేస్తే చాలా మంచిదని అంటారు కదా. చాలామందికి స్వయం పాకం అంటే ఏమిటో తెలియదు. కొంతమందికి స్వయం పాకంలో ఏమి దానం ఇస్తే చాలా శుభప్రదం, ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయం తెలియదు. ఈ వీడియోలో స్వయం పాకం అంటే ఏమిటి, స్వయం పాకంలో ఏ ఏ వస్తువులను ఇవ్వాలి, ముఖ్యంగా ఏ వస్తువులను ఇవ్వకూడదు, స్వయం పాకంలో మర్చిపోయి కూడా కొన్ని వస్తువులను ఇవ్వకూడదు, ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా మనం స్వయం పాకం దానం ఇచ్చేటప్పుడు ఆ స్వయం పాకంలో మూడు వస్తువులు కనుక పెడితే మనం వెయ్యి రెట్ల స్వయం పాకం ఎక్కువ ఇచ్చినటువంటి ఫలితం వస్తుంది. ఆ మూడు వస్తువులు ఏవి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా స్వయం పాకం అంటే బ్రాహ్మణులు వాళ్ళంతట వాళ్ళే వండుకొని ఆహారం అంటే వంటకు సరిపడా సామాగ్రి అన్నమాట. వాళ్ళు సొంతంగా ఆహారం సిద్ధం చేసుకోవడానికి కావలసినటువంటి వస్తువులు పాకము అంటే. బ్రా ముఖ్యంగా బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వాలి అంటే బ్రాహ్మణులకైనా స్వయం పాకం ఇవ్వచ్చు, లేదా హరిదాసు వాళ్ళకి, లేకపోతే ఎవరైనా సాధువులు ఉంటే సాధువులకు ఇవ్వచ్చు, లేకపోతే చాలా పేదవాళ్ళు తిండి లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా మీరు పితృదేవతల పేరిట స్వయం పాకం ఇవ్వవచ్చు. పితృపక్షాల్లోనే కాదు, ఎప్పుడైనా పుణ్యతిథుల్లో కూడా, అంటే ఏకాదశి రోజు కావచ్చు, శివరాత్రి రోజు కావచ్చు, లేదా ఏదైనా పర్వదినాల్లో మీరు స్వయం ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ రోజు వస్తువులన్నింటినీ స్వయం పాకం ఇస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. స్వయం పాకం ఇవ్వాలనుకున్నప్పుడు ఒక తట్ట తీసుకోండి, లేదా ఒక సంచి, ఒక బ్యాగ్ లాంటిది తీసుకొని అందులో అయినా కూడా మీరు స్వయం పాకం ఇవ్వాలి అనుకునే వస్తువులను పెట్టుకోవచ్చు. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి తట్ట తీసుకొని ఆ తట్టలో మనం ఇచ్చే వస్తువులను పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటటువంటి వస్తువులన్నీ కూడా మీరు స్వయం పాకంలో దానం ఇస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. మొట్టమొదటిగా స్వయం పాకంలో పెట్టవలసిన వస్తువు బియ్యము. ఒక కేజీ బియ్యాన్ని తీసుకోండి. ఎందుకంటే ఆ రోజు మొత్తం ఒక బ్రాహ్మణుడు, ఆయన భార్య, వాళ్ళ పిల్లలు ఆ రోజు మొత్తం తన భత్యాన్ని మాత్రమే స్వయం పాకం అని పిలుస్తారు. ఏదో శాస్త్రానికి కొన్ని గే గింజలు వేసి ఇవ్వడం కాదు, ఒక కేజీ బియ్యాన్ని ఇవ్వాలి. ఇంకా రెండవ వస్తువు కందిపప్పు. వాళ్ళు సాంబార్ చేసుకోవడానికి ఒక అర కేజీ కందిపప్పుని కూడా స్వయం పాకంలో పెట్టాలి, లేదా ఇతర పప్పులు కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత బెల్లం, చక్కగా ఒక బెల్లాన్ని కూడా స్వయం పాకంలో పెట్టండి. మీకు కుదిరితే ఒక కేజీ బెల్లం కూడా ఇవ్వవచ్చు, లేదా దాంట్లో సగమైన కూడా మీరు ఆ స్వయం పాకంలో పెట్టాలి. ఆ తర్వాత చింతపండు, చింతపండు ఒక కవర్లో వేసుకొని ఆ స్వయం పాకంలో చక్కగా పెట్టుకోండి. తర్వాత వస్తువు ఉప్పు ఒక ప్యాకెట్ కూడా అందులో పెట్టాలి. ఇది చాలా శ్రేష్టమైనది. స్వయం పాకంలో దానం చేయొచ్చా అని ఉప్పు స్వయం పాకంలో దానం చేసినట్లయితే మన యొక్క అప్పుల బాధలన్నీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. బ్రాహ్మణులకి ఉప్పు దానం చేయడం చాలా శుభప్రదం. మనం కేవలం ఉప్పు మాత్రమే ఇస్తే బ్రాహ్మణులు తీసుకోరు. ఈ స్వయం పాకంతో పాటు ఇస్తే తప్పకుండా తీసుకుంటారు. ఆ తర్వాత నెయ్యి ఒక చిన్న ప్యాకెట్, ఆ తర్వాత కారం పొడి, అది కూడా పది రూపాయల్లో ఒక ప్యాకెట్ వస్తుంది. ఆ కారం పొడి అయినా పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి పెట్టుకోవచ్చు. ఎందుకంటే సాంబారు చేసుకోవాలంటే ఉప్పు పప్పు ఉంటే సరిపోదు కదా, కారం కూడా కావాలి. కాబట్టి కారం పొడి అది కూడా ఒక పది రూపాయలకు ఒక ప్యాకెట్ వస్తుంది. ఆ కారం పొడి అయినా పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా పెట్టుకోవచ్చు. కొంతమంది మిరపకాయలు పెట్టకూడదు అని చెబుతూ ఉంటారు. మిరపకాయలు కారం పొడి లేకపోతే చారు లేదా సాంబారు ఎలా చేసుకుంటారు? ఆ తర్వాత ఆవాలు ఆవాలు ఒక చిన్న ప్యాకెట్ మీరు ఇవ్వడం చాలా శుభప్రదం. ఆ తర్వాత కూరగాయలు, వాళ్ళకు ఒకరోజు వండుకోవడానికి సరిపడా కూరగాయలు అంటే వెజిటేబుల్స్ అన్నమాట. ఏదో రెండు టమాటాలు, రెండు వంకాయలు, కాస్త కొత్తిమీర ఉంది, బియ్యం వేసి ఇచ్చేయడం కాదు. మేము స్వయం స్వయం పాకం ఇచ్చామండి అని చెప్పేసి ముగిసిపోయినటువంటి బియ్యము, మనకు పనికిరాని వంటి పప్పు ఇచ్చి దాన్ని వాళ్ళకి చేసుకోకుండా పక్కకు పారవేస్తే ఆ ఫలితం మీకు కానీ మీ పితృదేవతలకు కానీ ఉండదు. వాళ్ళు తృప్తి పడాలి అంటే తాజాగా ఉన్నటువంటి కూరగాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి బియ్యం, పప్పు, నూనె, ముఖ్యంగా నూనె కూడా స్వయం పాకంలో పెట్టి ఇవ్వడం చాలా శుభప్రదం. కూరగాయల్లో కనీసం ఆరు టమాటాలు, అదేవిధంగా బీనీసు, నాలుగు క్యారెట్లు, ఆలుగడ్డలు, ఆకుకూరలు దానం చేస్తే చాలా శుభప్రదము. కాబట్టి ఆకుకూరలు కూడా మీరు దానం ఇవ్వండి. ఆ తర్వాత అరటి పండ్లు ఒక అర డజన్లు. అన్నం తిన్నాక చక్కగా అరటిపండు తింటే చాలా శుభప్రదం. ముఖ్యంగా తాంబూలం అంటే ఆకులు, వక్కలు, అందులో దక్షిణ. దక్షిణ అనేది మీకు తోచిన కాడికి ఇవ్వండి. పైన ఒక రూపాయి పెట్టి యాపిల్ కానీ ఆరెంజ్ కానీ రెండు ప పండ్లను కూడా మీరు ఆ స్వయం పాకంలో పెట్టడం చాలా శుభప్రదం. దీన్ని పూర్ణ తాంబూలం అని పిలుస్తారు, దక్షిణ తాంబూలం అని కూడా పిలుస్తారు. దీన్ని కూడా చక్కగా మీరు స్వయం పాకంలో పెట్టాలి. ఇక ముఖ్యంగా స్వయం పాకంలో పెట్టకూడని అతి ముఖ్యమైన మూడు వస్తువులు ఏమిటంటే ఉల్లిపాయలు, వీటి ఎర్రగడ్డలు, ఆనియన్స్ అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ ఎర్రగడ్డ అని పిలువబడే ఉల్లిపాయలు స్వయం పాకంలో పెట్టకూడదు. అదేవిధంగా వెల్లుల్లిపాయ, తెల్లగడ్డ, సున్నం దీన్ని కూడా స్వయం పాకంలో పెట్టడం మంచిది కాదు. సున్నం, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పెట్టకూడదు. ముఖ్యంగా ఈ మూడు వస్తువులను పెట్టి పక్కన పక్కన పెట్టి ఇవ్వడం అంత మంచిది కాదు. ఈ మూడు వస్తువులని బాగా గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయ అంటే ఎర్రగడ్డ, వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, సున్నం. ఈ మూడు వస్తువులను మీరు స్వయం పాకంలో అసలు పెట్టకూడదు. మరీ తప్పకుండా పెట్టవలసిన మూడు వస్తువులు ఉన్నాయండి. అవి ఏమిటంటే కొబ్బరికాయ. ఒక కొబ్బరికాయను మనం స్వయం పాకంలో పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండం అంతా దానం చేసినట్లే. శివుడికి ప్రతిరూపంగా ఈ కొబ్బరికాయ అన్నమాట. మనం చక్కగా ఆ యొక్క స్వయం పాకంలో కొబ్బరికాయ పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండాన్ని మొత్తం కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. ఇక ఆ తర్వాత గుమ్మడికాయ మీకు దొరికితే తప్పకుండా గుమ్మడికాయను బ్రాహ్మణులకు దావ దానం ఇవ్వండి. మహా అయితే రూ ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది. కొంతమందికి ఇళ్ళ దగ్గరే ఈ గుమ్మడికాయలు కాస్తూ ఉంటాయి అన్నమాట. ఒక గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం చేయడం చాలా మంచిది. బ్రాహ్మణులకు చాలా ఇష్టమైనటువంటి వస్తువు గుమ్మడికాయ.
ఇక చిట్ట చివరిగా స్వయం పాకంలో ఖచ్చితంగా పెట్టవలసిన అతి ముఖ్యమైన వస్తువు, ఈ ఒక్క వస్తువు మీరు స్వయం పాకంలో పెట్టినట్లయితే మీకు వెయ్యి రెట్ల దాన ఫలితం కలుగుతుంది. ఆ వస్తువు తులసి దళము. శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ తులసి దళము. ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తులభారంలో సత్యభామ ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, వెండి అన్నీ వేసి చూస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ కాస్త కూడా తూగడు. తులభారంలో రుక్మిణీదేవి తులసి దళం వేయగానే శ్రీకృష్ణ పరమాత్ముడు చక్కగా ఆ తులభారంలో తూగుతాడు. ఈ శ్రీకృష్ణ పరమాత్మకు చాలా ప్రీతికరమైనది, శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైనది. స్వామితో సరి సమానంగా లోకంలో తూగేటువంటి వస్తువు ఈ తులసి దళము. మీరు పితృదేవతల పేరిట స్వయంపాకం దానం ఇవ్వవలసి వచ్చిన, అదేవిధంగా ఏకాదశి రోజు స్వయంపాకం దానం ఇవ్వవలసి వచ్చిన తప్పకుండా ఈ తులసి దళాన్ని ఆ స్వయంపాకంలో తులసి దళం పెట్టి దానం చేయండి. అలా చేయడం ద్వారా సహస్ర ఫల ఫలితము అంటే వెయ్యి రెట్ల ఫలితము అనేది మీకు వస్తుంది. అదేవిధంగా మీకు శక్తి ఉంటే పాలు, పెరుగు కూడా మీరు బ్రాహ్మణులకు స్వయం పాకంలో పెట్టి దానం చేయవచ్చు. అలా చేసుకుంటే పరిపూర్ణమైనటువంటి ఫలితం కూడా వస్తుంది. ఆ తర్వాత ప్లేటు వాళ్ళకు ఇచ్చేయాలా లేదా మనం తీసుకొని రావాలా అంటే మీకు కావాలంటే ప్లేట్ని తీసుకొని రావచ్చు. ఒక సంచిలో ఆ వస్తువు వేసి ఇవ్వచ్చు. ఆ ప్లేట్ కూడా మీకు అవసరం లేదు, వాళ్ళకి ఇచ్చేస్తామంటే తృప్తిగా మీకు శక్తి ఉంటే తప్పకుండా దాన్ని బ్రాహ్మణులకు మీరు దానం చేయవచ్చు. ఇలా స్వయం పాకంలో పితృపక్షాల్లో కానీ, ఏ పుణ్య కార్యక్రమాల్లో కానీ, ఏడా ఏకాదశిలో కానీ మీరు దానం ఇవ్వడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.